మందార మకరంద మాధుర్యమున దేలు మధుపంబు ఓవునే మదనములకు? నిర్మల మందాకినీ వీచికల దూగు రాయంచ చనునే తరంగిణులకు? లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల సేరునే కుటజములకు? పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నీహారములకు? అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమే రీతి నితరంబుజేర నేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా? మందార పువ్వుల్లోని మకరందంలో తేలే తుమ్మెద ఉమ్మెత్త పూలకు పోతుందా? నిర్మలమైన గంగానది వీచికలకు అలవాటు పడిన రాజహంస సాధారణ ఏటిగడ్డుకు వెళుతుందా? లలితమైన మావి చిగుర్లు తిని మత్తుగా కూసే కోయిల ఎడారి చెట్లకు పోతుందా? వెన్నెలను ఆరగించే చకోరపక్షి మంచునాశిస్తుందా? అలాగే ఎప్పుడూ ఆ మహావిష్ణువు పాదారవిందాలను ధ్యానించే నా మనసు ఇతరముల వైపు ఎలా వెళ్ళగలదనుకున్నావు తండ్రి? ఎందుకిన్ని మాటలు? నా మనసెప్పుడూ శ్రీహరి సన్నిధిని ఆశ్రయిస్తుంది అని ఈ పద్యం సారాంశం.